ఈ రాష్ట్ర ఒక నిమిషం సార్, అందరికీ నమస్కారం. ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పను మడవ తిప్పను, కాకముందు అదే మాట, అయిన తర్వాత అదే మాట. రెండో తప్పాడు, రెండో తిప్పాడు. పోయినసారి ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్రలో అనంతపురంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదేంటన్నా పెద్ద సమస్య, మీరు చెప్తే నేను విన్నాను, చూశాను, వచ్చిన 6 నెలల్లో మీ అందరినీ పర్మిట్ చేస్తా, 6 నెలల్లో మీకు పనికి సమాన వేతనం ఇస్తా, వారం రోజుల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా అని చెప్పి 5 సంవత్సరాలు అవుతా ఉంది దాదాపు. ఈ రోజుకి అతీగతి లేదు. ఆ కార్మికులు ముఖ్యమంత్రి చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. పాపం అదేం పనన్నా అన్నాడు. ఈరోజు ఏమైపోయింది? 9 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీలు 23 రోజులు సమ్మె చేస్తున్నారు. పట్టించుకునేవాడే లేడు. అంగన్వాడీ మీదైతే లేడీస్ అయినప్పుడు లేడీ పోలీసులు పట్టుకోవాలి, మగ పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయటం దారుణం. ఇంతకన్నా నీచమైనటువంటి విధానం ఇంకోటి లేదు. ఇటువంటి ఈ నీచమైన ప్రభుత్వానికి రేపు ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చేసే పని మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. మనందరి ఆరోగ్యం కాపాడుకుంటూ వాళ్ళ ఆరోగ్యం చెడగొడుతున్నారు. ఇదే జగన్ గతంలో ఏమన్నాడు? వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చినా ఈ పని వీళ్ళు తప్ప ఎవరు చేయరు అన్నావు కదా జగన్. మర్చిపోయిందా, మర్చిపోయావా అని అడుగుతున్నా. వాళ్ళు మనుషులా చూడండి. ఈరోజు 9 రోజులు వాళ్ళు చేయటం న్యాయమైన కోరికలే. మీరు చెప్పింది మీరు చేస్తానండి.
వాళ్ళు అడిగేది ఇంకోటి కాదే. మరి పోయిన సంవత్సరం మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తే ఇక్కడ ఒక రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఆయన చొక్కా చించుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడతాను, కార్మికులే నేను, నేనే కార్మికులు, మా ప్రభుత్వం వస్తే వెంటనే వారిని ప్రైవేట్ చేసేదానికి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.